ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తరిగొండ వెంగమాంబ 1730 టు 1817. భక్తికి, బ్రహ్మానుభవానికి కులమతాలు, వర్ణవర్గాలు, స్త్రీ పురుషులు అనే భేదాలు అడ్డు కావడటానికి ప్రపంచ దేశాలన్నింటా దృష్టాంతాలున్నాయి. మన దేశంలో వేదకాలం నుండి బ్రహ్మవాదినులు ఉన్నారు. ఆంధ్రదేశంలో అన్ని కులాల్లోనూ భగవత్ సాక్షాత్కారము, బ్రహ్మానుభవము పొందిన తల్లులు ఎందరో ఉన్నారు. అట్టి వారిలో తరిగొండ వెంకమ్మ ప్రముఖురాలు. తెలుగు సాహిత్య చరిత్రలో ఆమె విశిష్ట స్థానం. గొప్ప కవయిత్రిగానే కాక యోగ విజ్ఞానానికి సంబంధించిన రెండు ఉత్తమ గ్రంథాలు రచించటం చేత వెంకమ్మను ఆంధ్రయోగినుల్లో అగ్రేసర్రాలుగా సంభావించవలెను. తరిగొండలో జన్మించటం చేత ఆమెను తరిగొండ వెంకమ్మ అంటున్నారు. తరిగొండ చిత్తూరు జిల్లా వాయల్పాడు తాలూకా కేంద్రానికి ఉత్తరాన 2 కోసుల దూరంలో ఉంది. అది లక్ష్మీనరసింహ క్షేత్రం. కర్నూలు జిల్లా కానాల నుండి వశిష్ఠ గోత్రీకులు, నందవరీకులు కొందరు వచ్చి తరిగొండలో ఎన్నడో స్థిరపడ్డారు. వారి సంతతిలో కానాల కృష్ణయ్య ఒకరు. ఆయన భార్య మంగమ్మ. దంపతులిద్దరూ ధర్మపరాయణులు, తరిగొండ లక్ష్మీనరసింహస్వామి భక్తులు. వాళ్లకు చాలా కాలం దాకా సంతానం కలగనందున తిరుమలకు పోయి వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని వచ్చారు. స్వామి అనుగ్రహంతో వారికి ఒక అందాల బిడ్డ పుట్టింది. అందువలన ఆమెకు వెంకమ్మ అని పేరు పెట్టారు. లేక లేక కలిగిన సంతానం కనుక వెంకమ్మ శైశవం అల్లారుముద్దుగా గడిచింది. మంగమ్మ కృష్ణయ్యలు తమ ఇలవేల్పు లక్ష్మీనరసింహస్వామిని, బిడ్డను ప్రసాదించిన వెంకటేశ్వర స్వామిని అభేదంగా సేవిస్తుంటే ఆ కైంకర్యంలో శిశువు వెంకమ్మ పాలు పంచుకునేది. ఆ దృశ్యం కన్నవారికి కనుగొన్నవారికి ఆనందదాయకం. తరతరాలుగా సాహిత్య వాతావరణం ఉన్న ఆ ఇంటిలో వెంకమ్మకు సాహిత్యము, భక్తి సహజంగానే అబ్బాయి.
వెంకమ్మ పెరిగిన కొలది ఆమె భక్తి పెరిగింది. అది తల్లిదండ్రులకు ఇబ్బందిగా ఉండేది. తోటి పిల్లలతో ఆడుకోకుండా వెంకమ్మ మైమరచి భగవత్ సంకీర్తనం చేస్తూ నాట్యం చేస్తుంటే కృష్ణయ్యకు ఆందోళన ఎక్కువైంది. ఆమె మనస్సు మారటానికి ఇంటి పనులు ఎక్కువగా చెప్పేవారు. ఆ పనులు త్వర త్వరగా చేస్తూ ఆమె భక్తిభావం మరింత దృఢపరచుకున్నది. పెళ్లి చేస్తే మారవచ్చునని వరాన్వేషణ చేస్తుంటే ఆమె తనకు లౌకికమైన వివాహం అక్కరలేదని, భగవంతుడే తన భర్త అని తండ్రికి ధైర్యంగా చెప్పింది. ఆయన వెంకమ్మను తీవ్రంగా మందలించి చిత్తూరు సమీపం నారగుంటపాళెం వాస్తవ్యులు శ్రీవత్సగోత్రీకులు ఇంజేటి తిమ్మయ్య కొడుకు వెంకటాచలపతితో మూడు ముడులు వేయించారు. త్రికరణ శుద్ధిగా శ్రీనివాసునికి అంకితమైన తనను ఎవరికో ధారాదత్తం చేసినందుకు తండ్రి విమర్శించి వెంకమ్మ తన భక్తి సాధనలో కొనసాగించింది. ఆమె వ్యక్తురాలైన తర్వాత పుట్టింట నిషేకం ఏర్పాటు చేశారు. శోభన గృహంలో భర్తతో వెంకమ్మ తన సర్వస్వం వెంకటేశ్వర స్వామికి అంకితం కనుక తనను శరీర సుఖానికై నిర్బంధించవద్దని ఖండితంగా చెప్పింది. ఆమె భక్తికి వైరాగ్య ధోరణికి అబ్బురపడి వెంకటాచలపతి వేకోనే తన గ్రామానికి తిరిగిపోయినాడని, పడక గదిలో వెంకమ్మ తమ కులదేవత చౌడేశ్వరి వలె కనపడటం చేత భయపడి వెళ్ళిపోయినాడని కథలు ప్రచారంలో ఉన్నాయి. సౌందర్యవతి అయిన భార్యతో కాపురం చేసే భాగ్యం కోల్పోయిన విచారంతో మనోవేదన పాలై వెంకటాచలపతి అనతి కాలంలోనే తీవ్రంగా జబ్బుపడి చనిపోయినాడు. విరక్త అయిన వెంకమ్మ భర్త మరణం వెంకటేశ్వర స్వామిపై భక్తిని దృఢతరం చేసింది. ఆమె వైరాగ్యం మారాకులు తొడిగింది. వివేక వైరాగ్యాలతో పాటు సుజ్ఞానం సహజంగా అబ్బిన వెంకమ్మ నాటి సమాజం కట్టుబాట్లను తృణీకరించి వెంకటరమణుడే తన భర్త అని బాహాటంగా చాటి మాంగళ్య చిహ్నాలు తీసివేయలేదు. సాటి బ్రాహ్మణులు ఆమెకు ఆమె తండ్రికి సంఘ మర్యాదలు బోధించారు. వెంకమ్మ తల్లిదండ్రులు సంఘానికి భయపడితే ఆమె బుద్ధి వైభవంతో వైరాగ్యంతో వారికి నచ్చజెప్పి సంఘాన్ని ఎదిరించి నిలిచింది. కూతురు కోరిన శ్రేయో మార్గమే మంచిదనుకున్న కృష్ణయ్య మదనపల్లిలో ఉండే ఆధ్యాత్మిక విద్యావేత్త రూపావతారం సుబ్రహ్మణ్య శాస్త్రుల వద్దకు పోయి ఆమెకు బ్రహ్మ విద్యోపదేశం చేయవలసిందిగా అభ్యర్థించాడు. శాస్త్రులు అందులకు అంగీకరించాడు. సుబ్రహ్మణ్య శాస్త్రులు తమ ఉపాస్య దైవమైన సోమేశ్వర స్వామి సన్నిధిలో వెంకమ్మకు వేదాంతం బోధించాడు.
వెంకమ్మ గురువును త్రిమూర్తి స్వరూపుడుగా కొలిచింది. ఆమె భక్తి జ్ఞాన వైరాగ్యాలకు మెచ్చి గురువు మంత్రోపదేశం చేసి భక్తితత్వాన్ని, యోగశాస్త్ర రహస్యాలను వివరించాడు. తీవ్ర సాధనలతో ఆమె జ్ఞానం పరిపక్వమైంది. దేశికుడు సంతృప్తుడై మరికొన్ని సాధనా మార్గాలు, మెలకువలు చెప్పి దీవించి వెంకమ్మను తరిగొండకు పంపాడు. పితృగృహానికి తిరిగి వచ్చిన వెంకమ్మ దినంలో చాలా భాగం లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో గడుపుతుండేది. ఆ గుడిలోనే ఒకవైపున ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం చాటున ఏకాంత ప్రదేశంలో యోగ సమాధిలో ఉండేది. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. తక్కిన సమయాల్లో ఇంటి పట్టున భక్తి కవితా రచనలు చేస్తుండేది. వెంకమ్మ భక్తి సాహిత్యంలో తొలి రచన తరిగొండ నృసింహ శతకం. రెండవ కృతి ప్రసాద చరిత్ర ఆధారంగా రచించిన నృసింహ విలాస కథ యక్షగానం. ఈ రెండు కృతులు తరిగొండ నృసింహస్వామికి అంకితం. మూడవ కృతి శివవిలాస యక్షగానం రాచవీటి వీరభద్రస్వామికి అంకితం. అందాల రాశి, నవయవ్వన, విగత భర్తుక వెంకమ్మ నృసింహాలయానికి రాకపోకలు చేస్తుంటే కుమతులు కొందరు ఎగతాళి చేస్తుండేవారు. కొందరు దుష్ప్రచారము సాగించారు. ఆమె సమస్త భారము శ్రీ లక్ష్మీనరసింహస్వామిపై వేసి యోగ సాధన, కవితా తపస్సు కొనసాగించింది. యోగం వలె ఆమె కవిత్వం దినదినం పరిపక్వ స్థితికి చేరింది. ఈ కాలంలోనే ఆమె రాజయోగామృత సారమనే తాత్విక ద్విపద కావ్యం నరసింహస్వామికి అంకితంగాను, బాలకృష్ణ నాటకమనే యక్షగానం వాసుదేవ పరబ్రహ్మకి అంకితంగాను రచించింది. వెంకమ్మ వైరాగ్యం, వేదాంత ధోరణి తరిగొండ బ్రాహ్మణులకు నచ్చలేదు. ఆమెపై నిందలు మోపి గేలు చేస్తుంటే ఆమె సరుకు చేయలేదు. కొందరికి పట్టుదల పెరిగి ఆమెకు వైధవ్య లక్షణమైన శిరోముండనం చేయించకపోతే కృష్ణయ్యను బ్రాహ్మణ సంఘం నుండి వెలివేస్తామన్నారు. కూతురుపై ఎంత ప్రేమ విశ్వాసాలున్నా కృష్ణయ్య సంఘానికి భయపడి వెంకమ్మకు శిరోముండనం చేయించడానికి పూనుకున్నాడు. వెంకమ్మ నరసింహస్వామిపై భారం వేసి ధ్యానం చేస్తూ తలవంచింది.
తలగొరగటానికి వచ్చిన మంగలికి గుండె దడబుట్టి చెయ్యాడలేదు. పులిని చూచిన లేడివల భయభ్రాంతుడైనాడు. ఆ వినోదం చూడటానికి వచ్చిన విప్రబృందానికి అదే గతి పట్టింది. శిరోముండనం ఆగిపోయింది. కానీ పూర్వాచార పరాయణులైన బ్రాహ్మణులు పుష్పగిరి పీఠాధిపతులకు వెంకమ్మ వలన తమ సంఘానికి జరుగుతున్న అపచారం తెలియజేసినారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి.